ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరం బ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఇరవై ఒకటి, సప్తమ స్కందం, పదిహేనో అధ్యాయం. వరుణుడు వచ్చి హరిశ్చంద్రుని వాళ్ళ కొడుకును అప్పచెప్పమని హెచ్చరించగా ఇద్దామని అనుకుంటూ చేస్తా సమావర్త అయిపోయాక ఇస్తాననగా ఇది ఏదో చర్చుకుంటు చర్చించుకుంటున్నారు పక్కనే హరిశ్చంద్రుడు కుమారుడు రోహితుడు గమనించి అడగ వేరే వాళ్ళని అడగ్గా వివరం చెప్తే ఇలా బలిస్తారని కానీ తెలుసుకుని మంత్రులతో చర్చించి మంత్రి కుమారులతో చర్చించి అతను పలాయనం పారిపోయాడు. ఇప్పుడు అధ్యాయం పదిహేను. కుమారుడు పారిపోయాడని దుఃఖిస్తుంటే ఈ జలోదరం ఒకటి గోరు చుట్టు మీద రోకలి పోటులాగా దంపతులు దారుణంగా నలిగిపోయారు. అడవిలో తలదాచుకుంటున్న రోహితుడికి ఈ వార్త తెలిసింది. తాను అడవికి వచ్చేసి అప్పటికే సంవత్సరం దాటిపోయింది. ఏడాది పొడవునా తండ్రి ఎంత బాధపడి ఉంటాడో, తల్లి ఎంత బెంగపడి ఉంటుందో. వెంటనే బయలుదేరి రాజధానికి పోదామనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి రోహితుని వారించాడు. చిన్నవాడువు, రాజనీతి నీకు ఇంకా తెలియనట్టుంది, అందుకే ఇంటికి వెళదామనుకుంటున్నావు. పిచ్చివాడా, వెళ్ళావో మీ నాన్న యజ్ఞం చేస్తాడు, నిన్ను బలిపశువును చేస్తాడు. ఏ ప్రాణికైనా సరే అత్యంత ప్రీతిపాత్రమైనవి ప్రాణాలే. అటు తర్వాతనే పుత్ర దార ధనాదులన్నీ. మీ నాన్నకు అంతే, తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం నిన్ను బలిచేసి హోమగుండంలో వేల్చి రోగ విముక్తుడవుతాడు. అంచేత నువ్వు ఇప్పుడు రాజధానికి వెళ్ళకు. మీ తండ్రికి ఎలాగో వయసు అయిపోయింది, ఇవాళ రేపో హరి అంటాడు, అప్పుడు వెళ్ళి రాజ్యం ఏలుకుందువు గాని అని ప్రబోధించాడు. రోహితుడు ఆగిపోయాడు. కానీ మనసు బీకుతూనే ఉంది. రెండు మూడు రోజులు బాగా ఆలోచి ఆలోచించాడు. చస్తే చచ్చాను, తల్లిదండ్రుల్ని ఆదుకోని తనయుడు తనయుడేనా, వెడతానని ఒక నిశ్చయానికి వచ్చాడు. బయలుదేరుతున్నంతలో మళ్లీ ఇంద్రుడు అదే బ్రా వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. ఇంకా యుక్తియుక్తంగా ఉపన్యసించి మళ్లీ వారించాడు. అజీగర్తుడి ధనలోభం. అజీగర్తుడి ధనలోభం. హరిశ్చంద్రుడు రోగబాధను తట్టుకోలేక వశిష్ఠుల వారిని ఉపాయం అడిగాడు. ఎవరైనా ఒక బ్రాహ్మణ బాలుని అడిగినంత ధనమిచ్చి కొని బలి పశువును చేసి యజ్ఞం నిర్వహించమని వశిష్ఠుడు సలహా చెప్పాడు. పది రకాల పుత్రులను చెప్పాయి ధర్మశాస్త్రాలు. అందులో ఇలాంటి క్రయపుత్రుడొకడు. అందుచేత ఇలా చేస్తే వరుణుడు ప్రసన్నుడవుతాడు, నీ రోగం కుదురుతుంది. ధనలోభంతో ఎవరైనా కొడుకును నీకు అమ్మవచ్చు, ప్రయత్నించమన్నాడు. రాజు వెంటనే మంత్రులను పురమాయించాడు. ఒక ఊళ్ళో అజీగర్తుడనే నిరుపేద బ్రాహ్మణుడున్నాడు. అతడికి ముగ్గురు కొడుకులు. సంసారం ఈదలేక నానా అవస్థలు పడుచున్నాడు. పెద్దవాడి పేరు సునఃపుచ్ఛుడు, రెండో వాడి పేరు సునఃశేపుడు, మూడో వాడి పేరు శునోలాంగూలుడు. ఆకలి తట్టుకోలేక వీరిలో ఒకడిని అమ్మేయటానికి సిద్ధపడ్డాడు. అయితే ఎవడిని అమ్మాలని మీమాంస వచ్చింది. ఉత్తర క్రియలకు అధికారి కనుక జ్యేష్ఠుని అమ్మను అన్నాడు.
కడగొట్టు బిడ్డ ఇష్టుడు కనుక అమ్మడానికి వీల్లేదంది భార్య. ఇద్దరూ కలిసి మధ్యముని నూరు గోవులకు అమ్మేశారు. శునశ్శేపుడు బోరుబోరున విలపించాడు. రాజభటులు బలవంతంగా తీసుకువచ్చేశారు. వెంటనే అతడిని యూపానికి బంధించి హరిశ్చంద్రుడు నరమేధ యజ్ఞం ఆరంభించాడు. ఋత్విక్కులుగా వచ్చిన మునీశ్వరులు మనసులు విలవిలలాడాయి. పశుబాలుని బలి ఇవ్వటానికి చేతులు రాలేదు. నరకవలసిన విప్రుడు నేను ఈ ఘాతుకం చేయలేనంటూ కత్తి విసిరేసి వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడు అవాక్కయ్యాడు. ఏమీ చేయడానికి తోచలేదు. సభాసదులారా, తరుణోపాయం చెప్పండని అభ్యర్థించాడు. సభలో కలకలం బయలుదేరింది. అజోగర్తుడు లేచి, మహారాజా, నేను చేస్తాను. వేతనం రెట్టింపు ఇప్పించు. నేను నిరుపేదను. నాకు ధనం కావాలి, నీకు పని కావాలి అన్నాడు. హరిశ్చంద్రుడు సరే అన్నాడు. నూరు గోవులు ఇస్తానన్నాడు. అజోగ అజీగర్తుడు కత్తి అందుకున్నాడు. కొడుకుని చంపడానికి సిద్ధపడిన తండ్రిని చూసి జనాలు ఆశ్చర్యచకితులయ్యారు. ఆహాకారాలు చేశారు. వీడి తండ్రి కాదు, పిశాచమంటూ నిందించారు. మహాపాపి, క్రూరుడా, డబ్బు కోసం కక్కుర్తిపడి కన్న కొడుకును అమ్ముకోవడమే కాక స్వయంగా చంపుకోవడానికి సిద్ధమయ్యావా? ఏమి సుఖపడతావు ఈ డబ్బుతో? కొడుకంటే ఎవరు? ఏమి చెబుతుంది వేదం? ఆత్మా వై జాయతే పుత్రః అంగాద్వై వేదభాషితం. ఎంత పాత్మ పాపాత్ముడివిరా అని నలుగురు నాలుగు మాటలు అన్నారు. సభ అంతా కోలాహలమైంది. అంతలోకి విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. పరిస్థితి అర్థమైంది. హృదయం ఆక్రోశించింది. హరిశ్చంద్రుని సమీపించ సమీపించాడు. రాజా, నీ క్రతువు పూర్తి అవుతుంది. నీ రోగం ఉపశమిస్తుంది. కంగారు పడకు. ఒక్క విషయం తెలుసుకో. దయకు మించిన పుణ్యం లేదు. హింసకు మించిన పాపం లేదు. ఆత్మదేహాన్ని రక్షించుకోవడం కోసం పరదేహాన్ని ఖండించడం ఏ రకంగానూ సమర్థనీయం కాదు. సర్వభూతాలను దయగా చూస్తే జగత్పతి సంతోషిస్తాడు. అంతకు మించిన శాంతి లేదు, సౌఖ్యం లేదు. ఆత్మ వస్ వత్సర్వ భూతాని అనే వేదోక్తిని మర్చిపోకు. అందరికీ ప్రియంగా జీవించాలి. ఒకరిని చంపి మనం సుఖపడదామనుకోవడం వట్టి భ్రమ. ఏ వైరం ఉందని నువ్వు ఈ బాలుని సంహరిస్తావు చెప్పు. ఇప్పుడు నువ్వు చంపితే పై జన్మలో ఈ ప్రాణి నిన్ను చంపుతుంది. పోనీ మీ ఇద్దరికి గత జన్మల వైరం ఏమైనా ఉందా? నీకు తెలిసిందా? అదైనా చెప్పు, వింటాను. ఈ అజీగర్తుడు పరమ దుర్మార్గుడు. కొడు కనుకనే కొడుకుని నీకు విక్రయించాడు. ధనలోభం ఎంత పాపమైనా చేయిస్తుంది. ఎవరైనా ఎక్కువ మంది పుత్రులు కలగాలని కోరుకుంటారు. ఒక్కడైనా గయకు వెడతాడని, పిండ ప్రదానం చేస్తాడని ఆశ. అశ్వమేధాన్ని చేసినా చేయకపోయినా, నీల వృషభాన్ని విడిచిపెట్టినా విడిచిపెట్టకపోయినా కనీసం ఇదైనా చేస్తాడని కన్న తండ్రి ఆశిస్తాడు. ఇటువంటి అటువంటిది ఈ అజీగర్తుడు ధనలబ్ధుడై కొడుకును అమ్ముకోవడమే కాకుండా ఖండించడానికి సిద్ధపడ్డాడంటే ఎంత దారుణం! ఇటువంటి మహాపాపం నీ రాజ్యంలో, నీ సమక్షంలో, నీ కోసం జరగడమా? దేశంలో జరిగే పాపాలన్నిటా ఆరవ వంతు రాజుకు సంక్రమిస్తుంది తెలుసా? అందుకనే రాజుగారు పనుభూని తన రాజ్యంలో పాపాలు జరగకుండా చూసుకోవాలి అనడం. పుత్ర విక్రయాన్ని నువ్వు నిషేధించవలసింది పోయి నీకోసమే ప్రోత్సహిస్తావా? సూర్యవంశంలో పుట్టావు, త్రిశంకుడికి తనయుడివి. ఇది నీకు తగునా? ఆర్యుడివై అనార్యుడిగా ప్రవర్తిస్తావా? మహారాజా, నేను రావటం మంచిదే అయింది. నా మాట విను. ఈ విప్రనందుణ్ణి విడిచిపెట్టించు. నీ ఆరోగ్యం కుదుటపరిచే పూచీ నాది. నీ తండ్రి చండాలత్వం తొలగించి సశరీరంగా స్వర్గానికి పంపించాను. గుర్తుందా? దానికి నువ్వెంతో పొంగిపోయావు. ఆ సంతోషానికి ఫలంగానైనా నా మాట విను. చూడు, ఈ పసిబాలుడు ఎలా విలపిస్తున్నాడో, ప్రాణభయంతో వణికిపోతున్నాడు. వెంటనే విడిచిపెట్టి విడిచిపెట్టించు. ఇది నా అభ్యర్థన, నా యాచన. కాదన్నావనుకో, అదొక పెద్ద దోషమవుతుంది. యజ్ఞ సమయంలో వేదవేత్తలు ఎవరు ఏది అడిగినా కాదనకుండా ఇవ్వాలి. లేకపోతే మహాపాపమే, సందేహం లేదు. విశ్వామిత్రుడు చేసిన సుదీర్ఘ ప్రసంగాన్ని ఆసక్తిగా విన్నాడు హరిశ్చంద్రుడు. జలోదరం బాధతో కడుపు చుమ్మ చుట్టుకుపోతుంది. మూలుగుతూనే బదులు పలికాడు. కౌశికా, నా వ్యాధిని, నేను పడుతున్న బాధను కళ్ళారా చూస్తూ కూడా నువ్విలా మాట్లాడటం భావ్యమా? నాకు ఈ బాధ తొలగటం ముఖ్యం. అటుపైనే మిగతా పాపాలు పుణ్యాలను. దయచేసి కోపించకు, నన్ను అర్థం చేసుకో. ఈ బాలుని విడిచిపెట్టమని నిర్బంధించకు. మరింకేదైనా కోరుకో, చెల్లిస్తాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట ఇరవై ఒకటో భాగం సంపూర్ణం. పదిహేనో అధ్యాయం సంపూర్ణం.